హన్మకొండలోని ఏకశిల జూనియర్ కాలేజీలో దారుణం చోటు చేసుకుంది.
గుగులోతు శ్రీదేవి హత్య కారణమైనటువంటి వారి పైన వెంటనే,
ఒక విద్యార్థి అయితే సూసైడ్ చేసుకొని ఆత్మహత్య చేసుకుంది.
గుగులోతు శ్రీదేవి హత్య కారణమైనటువంటి వారి పైన వెంటనే క్రిమినల్ కేసు నమోదు చేయాలి.
ఈ ఆత్మహత్యనైతే కాలేజీ వాళ్ళు యాజమాన్యం అయితే తెలియకుండా అయితే కప్పిచుప్పే ప్రయత్నం అయితే చేశారు.
గుగులోతు శ్రీదేవి హత్య కారణమైనటువంటి వారి పైన వెంటనే.
అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులను కూడా నచ్చజెప్పి అసలు హత్యకు ఆత్మహత్యనా హత్యనా అసలు దానికి గల కారణాలు ఏంటియో తెలియాల్సింది.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దానికి బదులు దానికి ఈ రోజుగా ఇక్కడ ఏకశిల జూనియర్ కాలేజీ వద్ద అయితే ఇక్కడ విద్యార్థి సంఘ నాయకులు అయితే ఆందోళన చేపట్టారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అసలు వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి భయ్య, అసలు ఈ ఆత్మహత్యనా హత్యనా అసలు ఏంటిది ఇది?
100% ఇది ఆత్మహత్య కాదు, వారు చేసినటువంటి హత్యే. ఇవాళ తిరుపతి రెడ్డి గారు వారి యజమాన్యం చేసినటువంటి హత్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ గత కొన్ని సంవత్సరాలుగా డబ్బులు ఉన్నాయనే మదంతో ఇష్టం వచ్చినట్టుగా కళాశాలలు పాఠశాలలు పెట్టుకొని పర్మిషన్ లేకుండా వాటికి ఎలాంటి అనుమతులు లేకున్నప్పటికీ కూడా ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా అధికారులను కొనుగోలు చేసి డబ్బున్న మదంతో ఇలా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేల మంత్రుల బలంతో ఇష్టం వచ్చినట్టుగా విద్యార్థుల ప్రాణాలు తీస్తూ ఉన్నాడు. ఈ యొక్క విద్యార్థే కాదు, మీ తెలియకుండా ఎంతోమంది విద్యార్థులను కూడా మానసికంగా హింసించి ఐఐటి క్లాసులు పెట్టుకొని ఇవాళ ఎంపీసీ చదువుతున్నటువంటి గుగులోతు శ్రీదేవికి హత్యకు కారణమైనటువంటి వ్యక్తి ఇవాళ తిరుపతి రెడ్డి అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అయ్యా, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ఇప్పటికైనా స్పందించాలి. ఇంకెన్నాళ్ళు ఈ హత్యలు? ఇవాళ ఈ హన్మకొండ జిల్లాలే దాదాపుగా 5 హత్యలు జరిగినాయి. ఇదే ప్రైవేట్ కళాశాలలో జరిగినాయి. మీరు ఎందుకు స్పందించలేరు? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ హత్యలు ఇంకెన్నాళ్ళు జరుగుతాయి? వీటికి చర్మగీతం పాడరా? ఈ యొక్క హత్యలకు కారణమవుతున్నటువంటి వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము పదే పదే మొక్కుకున్నప్పటికీ కూడా మీరు పట్టించుకోవడం లేదు బిడ్డ. ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకోవాలి. తిరుపతి రెడ్డి పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి. ఆ శ్రీదేవి కుటుంబానికి 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషన్ ప్రకటించాలి. ప్రకటించి ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని నింపాలని చెప్పి మేము రాష్ట్ర బీసీ విద్యా సంఘం పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో డిఎంహెచ్ఓ గారు వెంటనే ఇక్కడికి వచ్చి ఏం జరిగిందని ఖచ్చితంగా మీరు పరీక్షలు చేసి నిజ నిర్ధారణ చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. మీరు అధికార మదంతో ఆరుకున్నటువంటి డబ్బులకు సంచులకు మీరు లొంగిపోతే మటుకు ఊరుకునేది లేదు. ఇదే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ దగ్గర కూర్చొని మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా మేము ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. జిల్లా కలెక్టర్ వచ్చేంత వరకు కూడా మా యొక్క ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి. అర్ధరాత్రి అయినా సరే ఆ కుటుంబానికి ఎన్ని గంటలైనా కూర్చుంటాం. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మా పోరాటం నిరంతరంగా కొనసాగుతుందని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. నా పేరు ఆరగనార, బీసీ విద్యార్థి సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుని, కాకతీయ యూనివర్సిటీ ఇన్ఛార్జ్.
యువతి ఏ టైంకి చనిపోయింది? అసలు అధికారులు ఏమన్నా దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారా?
గుగులోతు మన శ్రీదేవి ఆ చెల్లె పాపం ఎంత విలవిలలాడిపోయిందో. ఇవాళ 2:30కు ఇవాళ ఆ చెల్లె చనిపోయినటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా దాన్ని కప్పిపుచ్చి బయటికి తీసుకురాకుండా ఇవాళ తిరుపతి రెడ్డి యాజమాన్యం ప్రవర్తించినటువంటి తీరు దుర్మార్గమైనటువంటి చర్య. ఇలా ఏ తండ్రికైనా తల్లికైనా ఎంత బాధ ఉంటుంది. ఒక కన్న బిడ్డని 18 సంవత్సరాలు పెంచి నా బిడ్డ చదువుకొని ఉద్యోగం కొడితే ఏమన్న ఆలోచనతోని ఉన్నత చదువులు చదివించాలని చెప్పి ఇక్కడికి తీసుకొస్తే వీళ్ళు చేస్తున్నటువంటి వైఖరి ఏందో ఒక్కసారి ఆలోచన చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక్కసారి స్పందించండి. ఇలాంటి వైఖరి జరగకుండా మీరు బాధ్యత తీసుకోవాలి, వీరిపైన కఠిన చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఇవాళ 2:30కు జరిగితే హత్య ఇప్పటి వరకు కూడా బయట పెట్టకుండా అధికారులకు లంచాలు ఇచ్చి ఇవాళ ప్రవర్తిస్తున్నటువంటి తిరుపతి రెడ్డి తీరు ఒకసారి గమనించాలి. లక్షల రూపాయలు ఉన్నాయని కోట్ల కోట్లు సంపాదించుకొని విద్యార్థుల విద్యను వ్యాపారంగా చేసుకొని ఇవాళ కేవలం తిరుపతి రెడ్డి బతుకుతూ ఉన్నాడు. ఇవాళ దాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి, రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ కూడా గమనించాలి, హన్మకొండ జిల్లా ప్రజలు అందరూ కూడా గమనించాలి. ఈయన వైఖరి డబ్బు మదంతో ముందుకు పోతా ఉన్నాడు. లక్షల రూపాయలు ఉన్నాయని చెప్పి ఎవరినైనా కొనుగోలు చేయొచ్చు, ఎంత పెద్ద అధికారినైనా డబ్బుకు లొంగిపోతాడని చెప్పి ఆ ఊహల్లో బతుకుతా ఉన్నాడు. బిడ్డ తిరుపతి రెడ్డి, నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. బరాబర్ ఆ విద్యార్థి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. నా పేరు ఆర్గన్నర, బీసీ విద్యార్థి సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుని, కాకతీయ యూనివర్సిటీ ఇన్ఛార్జ్.
పోలీసులు 8:30కు చనిపోయారంటారు, మీరు 2:30 అంటారు, ఇది అసలు ఎంతవరకు నిజం?
వాస్తవానికి మేము గత వారం రోజుల నుంచి ప్రతి ఒక్కరికి మేము చెప్తా ఉన్నాం, కనీస అవసరాలు ఈ కాలేజీలో లేదు, ఎలాగైనా చర్యలు తీసుకోమంటే ఇక్కడ ఉన్నటువంటి DO గారు ఎలాంటి చర్యలు తీసుకోపోగా కొత్తగా వచ్చినటువంటి ఎంఆర్ఓ గారు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అది పోను నిన్న ఏసీబీ దగ్గర మమ్మల్ని అందరినీ పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పించడం జరిగింది. అనవసరంగా మేము ఆ కాలేజీ పైన దాడి చేసినట్టు క్రియేట్ చేసి మమ్మల్ని శిక్షించే ప్రయత్నాలు చేసిళ్ళు. అయినా మేము వారం రోజుల నుంచి సాంఘిక మాధ్యమాలలో, పేపర్లలో ఏదో విధంగా ఈ కాలేజీ కనీస వసతులు లేవు, ఫీజుల కోసం మానసికంగా విద్యార్థులు వేధిస్తున్నారు, తల్లిదండ్రులను మానసిక వేదనకు గురి చేస్తున్నారని మేము వేడుకున్నప్పటికీ ఎవరు పట్టించుకున్న నాదులు లేదు. చివరికి ఈ రోజు 2:30కు అమ్మాయి చనిపోయింది. ఈ దాదాపు 11 గంటల రాత్రి వరకు కూడా ఎలాంటి చప్పుడు లేకుండా, గట్టు చప్పుడు కాకుండా డెడ్ బాడీని ఈరోజు ఎంజిఎం తీసుకెళ్లిన సన్నివేశాలు చూస్తూ ఉన్నాం. ఇప్పటివరకు ఒక్కరు కూడా యాజమాన్యం ఆ పిల్లలకు భరోసా ఇచ్చేటోళ్ళు లేరు. ఎవరైనా అంటే ఏమనుంటే పోలీసుల భరోసాతోటి ఇక్కడ ఉన్నారు తప్ప ఏ ఒక్క యాజమాన్యం కూడా ఇక్కడ రాలేదు. ఈ హత్యకు ముమ్మాటికి తిరుపతి రెడ్డినే బాధ్యులు చేసి తిరుపతి రెడ్డి పైన క్రిమినల్ కేసులు పెట్టి ఏదైతే బాధిత కుటుంబం ఉందో గుగులో శ్రీదేవి గారికి న్యాయం జరిగే విధంగా ఆమెకు ఎక్స్గ్రేషియో ప్రకటించి కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఈ ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి ఈ ప్రైవేట్ సంస్థలు నిర్వహిస్తున్నటువంటి అక్రమాలు ఆగడాలను అరికట్టి పిల్లలందరికీ న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి హన్మకొండలో. ఎందుకు ఇది యాజమాన్యం ఏమైనా ఇబ్బందులకు గురి చేస్తున్నారు విద్యార్థులను?
ఇది ముమ్మాటికి ఏకశిల జూనియర్ కాలేజ్ యజమాని ఒత్తిడి వలన ఆ విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఏదైతే ఈ ఏకశిల స్కూలు కాలేజీ చైర్మన్ గౌరు తిరుపతి రెడ్డి గారి యొక్క వేధింపుల వల్లనే ఈరోజు ఆ విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఏదైతే ర్యాంకులు ర్యాంకులు అని చెప్పేసి విద్యార్థులను ర్యాంకులతో పరిగెత్తికించుకుంటూ వాళ్ళకు ఒక ఆట లేవు పాటలు లేవు, కేవలం ర్యాంకులు అని చెప్పేసి విద్యార్థులను నానా ఇబ్బందులు పెడుతూ వాళ్ళను మానసికంగా హింసిస్తూ వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఆ ఒత్తిడి తట్టుకోలేకనే ఈరోజు ఎక్స్ చైర్మన్ తిరుపతి గారు ఒక ఒత్తిడి తట్టుకోలేకనే ఆ విద్యార్థి ఈరోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఏకశిల జూనియర్ కాలేజ్ చైర్మన్ తిరుపతి రెడ్డి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఒక విద్యార్థిని చనిపోయినా కూడా ఇంతవరకు ఎలాంటి మీడియా కానీ ఎలాంటి అధికారులు కానీ ఇక్కడికి రాలేదు, ఓన్లీ పోలీసు వారు తప్ప. అసలు ఇంత పకడ్బందీగా ఎలాంటి సమాచారం లేకుండా ఇలా ఎలా జరిగింది?
హన్మకొండ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు విచ్చలవిడిగా ఈరోజు జిల్లా కేంద్రంలో అసలు వాళ్ళ ఆగడాలకు అంతులేదు. ఈరోజు లోకల్ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, లేకపోతే మినిస్టర్ గారు కానీ, ఎంపీ గారు కానీ, అంటే విద్యాశాఖ అధికారులకు పర్మిషన్ లేకున్నా కూడా తెలుసు వాళ్ళకు, పర్మిషన్ లేకున్నా కూడా విద్యాశాఖ అధికారులు మామూలు మత్తులో మునిగిపోయి ఈరోజు జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యాసంస్థలు విచ్చలవిడిగా ఈరోజు పర్మిషన్ చేయడం వల్ల అంటే విద్యార్థులు ఎంత దారుణంగా చనిపోతారంటే వాళ్ళ ఒత్తిళ్లతోటి. ఇది దగ్గర దగ్గర సంవత్సరం గడవ ముందుకి 2024 సంవత్సరం 5వ ఘటన హన్మకొండ జిల్లా కేంద్రంలో. గతంలో కూడా 2 నెలల క్రితమే హన్మకొండ జిల్లా కేంద్రంలో వైబ్రాంట్, శివాని తదితర కళాశాలలో కూడా మొన్న రీసెంట్గా ఒక 2 నెలల క్రితం కూడా చనిపోయిన సందర్భంలో ఇంత అసలు యజమాన్యం విద్యార్థుల దగ్గర నుంచి లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నారు అక్రమంగా. కానీ వారి ప్రాణాలు పోతే కూడా ఒక్కరు కూడా వచ్చి ఈరోజు అసలు కాలేజీ కూడా ఎలాంటి పర్మిషన్ లేని సందర్భంలో కూడా కాలేజీ పెట్టి ఇష్టం ఒక్కడే కాలేజీ పర్మిషన్ తోటి 4-5 కాలేజీలు పెట్టి నడిపిస్తున్నారు. మేము మళ్ళీ చేస్తున్న ఏకశిల యజమాన్యానికి మీరు కంపల్సరీగా రావాలి, ఇక్కడ ఏం జరిగిందో ఇక్కడ అందరికీ తెలిసే విధంగా కూడా విచారణ జరిపేయాలి. పోలీసులు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే రోజు విద్యార్థుల దగ్గర లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నారు. విద్యార్థుల ప్రాణాలు పోతే కూడా కనీసం అసలు విద్యాశాఖ అధికారులు కూడా అసలు కనీసానికి జిల్లా కలెక్టర్ కూడా అసలు విద్యార్థులు ప్రాణాలు లెక్క లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉన్నది. ఎందుకంటే కాలేజీలపైన ఎలాంటి చర్యలు లేవు, విచ్చలవిడిగా పెడుతున్నారు. ఈరోజు యజమాన్యాల ఇబ్బందులకు విద్యార్థులు చనిపోతున్నారు, వారి ప్రాణాలకు అసలు ఇప్పుడు సేఫ్టీ లేదు. హన్మకొండ జిల్లా కేంద్రంలో ఉన్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు ఒకటే బ్రాంచ్ పర్మిషన్ తోటి ఈరోజు 10-20 బ్రాంచ్లు పెట్టి అక్రమం నడిపిస్తున్నారు. ఏదైతే ఇప్పుడు ఒకటి ఏంటంటే ఏకశిల యజమాని చెప్పేది ఒకటే, మీరు ఇక్కడ రావాలి, ఇక్కడ ఏం జరుగుతుందో అందరు చెప్పారే. పోలీసులు కూడా దయచేసి విచారణ తప్పుదో పట్టకుండా విద్యార్థి మృతికి కారణమైనటువంటి వివరాలు తెలుసుకొని ఎవరైతే బాధ్యుంటారో వారిని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
యువతి మృతికి గల కారణాలు ఏమైనా తెలిసిందా? అసలు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇక్కడ ఈ యొక్క ఏకశిల జూనియర్ కాలేజీలో జరిగినటువంటి ఘటన ఇంతవరకు కూడా మరి ఆమె ఆత్మహత్య చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలా ఏం జరిగిందో కూడా తెలియనీయకుండా మరి రోజు ఏకశిల జూనియర్ కాలేజు తిరుపతి రెడ్డి గారు మరి దాయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఈ యొక్క జూనియర్ కాలేజీకు ఎటువంటి ఒక కాలేజ్ స్ట్రక్చర్ లేకుండా నడిపించడమే కాకుండా అనేక బ్రాంచీలు పెట్టేసి ఒక్క జూనియర్ కాలేజీ కూడా మరి పర్మిషన్ లేకుండా, మరి అదేవిధంగా పార్కింగ్ ప్లేసులు లేకుండా, మరి విద్యార్థులు ఆడుకోవడానికి మరి ఆట స్థలం లేకుండా కూడా మరి ఈరోజు మరి జూనియర్ కాలేజీలు నడిపించడం చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా వీళ్లకు ర్యాంకులు సాధించాలనే ఒక తపనతోటి విద్యార్థులకు తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురి చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యము అందరూ కూడా కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా డిఐఓ గారికి మేము చెప్పిన వెంటనే మరి ఇక్కడ ఉన్నటువంటి ఏకశిల జూనియర్ కాలేజీలకు అనేక బ్రాంచ్లకు పర్మిషన్ లేవు అని చెప్పడంతో వాళ్ళు వెంటనే వాళ్లకు మెమోస్ కావచ్చు, లేకపోతే ఏ విధంగానైతే వాళ్ళకు చెప్తారో చెప్పిన వెంటనే మరి పోలీస్ అధికారులతోటి కూడా మమ్మల్ని భయప్రాంతులకు గురి చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి పర్మిషన్ లేదని చెప్పి మాట్లాడిన మాటలకు మరి పోలీసులతోటి కూడా వాళ్ళ దగ్గరికి పిలిపించి మమ్మల్ని ఒత్తిడి గురి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ముమ్మాటికి ఇది ఒక ఏకశిల జూనియర్ కాలేజు మరి తిరుపతి రెడ్డి గారి సార్ గారి హత్య అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి కాలేజీలను అతి త్వరలో పూర్తిగా మూసివేయాలని ఈ సందర్భంగా స్వేరో స్టూడెంట్స్ యూనియన్ హన్మకొండ జిల్లా అధ్యక్షునిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
యువతికి ఎలాంటి న్యాయం జరగాలని మీరు కోరుకుంటున్నారు?
యువతికి మరి ఇక్కడ ఉన్నటువంటి చనిపోయినటువంటి యువతికి 1 కోటి రూపాయల ఎక్స్కేషియా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. వారి కుటుంబానికి కూడా మరి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేసి మరి అమ్మాయి చనిపోయిన అమ్మాయి మళ్ళీ తిరిగి రాదు కాబట్టి వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి మంచి చెడులు చూసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
యువతికి మృతికి గల కారణాలు అయితే తెలియలేదు. అధికారులు అయితే ఇంతవరకు అయితే ఎలాంటి స్పందన కూడా లేదు. ఇలాంటి కాలేజీ పైన చర్యలు తీసుకోవాలని ఇక్కడ విద్యార్థి సంఘాలు అయితే ఆందోళన కార్యక్రమం చేయడం, అదేవిధంగా మృతి చెందిన విద్యార్థినికి కూడా తగిన న్యాయం చేయాలని అయితే వీరు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ మధుతో మౌనిష్, NSR news, Warangal.